విలాసాలను ఆస్వాదించాలి కానీ అలవాటు పడిపోకూడదు. ఒక్కొక్కసారి మనకు లభించే ప్రత్యేకతల వలన కొన్ని విలాసాలు, సౌకర్యాలు అదనంగా అందుబాటులోకి రావచ్చు. నీకు లభించినంత వరకు వాటిపై ఎంజాయ్ చేయొచ్చు, కానీ వాటికి పూర్తిగా అలవాటు పడిపోవడం మాత్రం చేయొద్దు. ఎందుకంటే మీకు లభించిన ప్రత్యేకతకు చెందిన అధికారం, ఉద్యోగం, పదవి ఇటువంటి అవకాశాలు వాటి టైం అయిపోయాక ముగిసిపోవచ్చు. మళ్ళీ మీరు తిరిగి వెనక్కి రావచ్చు. వాటితో పాటే మీకు లభించిన విలాసాలు కూడా ఆగిపోవచ్చు. అప్పుడు ఆ విలాసాలకు సరిపడే సొంత స్తోమత నీకుంటే సరే, లేకపోతే మాత్రం అవే విలాసాలు వ్యసనాలుగా మారి మనల్ని కూల్చేస్తాయి. కాబట్టి మన స్థాయికి మించిన అవకాశాలు వచ్చినప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు తగ్గట్టుగా వాటిని ఎంజాయ్ చేయొచ్చు, కానీ వాటికి అలవాటు పడిపోవడం మాత్రం ఎటువంటి పరిస్థితిలో చేయొద్దు.